మూడు పండ్లు ఆరు కాయలు మూడు పండ్లు ఆరు కాయలు.
ఆ? మూడు పువ్వులు ఆరు కాయలు. మా సామెతలు మా నిర్మల గారు మూడు పండ్లు మాట్లాడు.
ఆరు మూడు కాయలు ఆరు పండ్లు.
సరే, ఏదోలే, ఏదైతేనేమి ఏం ఆయన చెప్పేది
మూడు పుండ్లు, మూడు పండ్లు ఆరు పువ్వులు.
మూడు కాయలు ఆరు పండ్లు.
అయిపో- అయిపోయింది, వచ్చేసినారు, ఇంకా మనం మాట్లాడలేదు.
పద్దెనిమిది.
మీరు మాట్లాడితే మంచిది, మాట్లాడకపోతే చాలా మంచిది.
మూడు పండ్లు ఆరు కాయలు.
సభకు నమస్కారం. తెలుగు తల్లికి నమస్సుమాంజలు. ఇవాళ పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై ఆరు మధ్య శ్రీ వెంకటేశ్వర ఎస్విఆర్స్ కాలేజీలో నాకు తెలుగు అధ్యాపకులుగా ఉన్నటువంటి తెలుగు లెక్చరర్గా శ్రీ మన్నవ భాస్కర్ నాయుడు గారి పుత్రుడు శ్రీ డాక్టర్ మన్నవ గంగాధర ప్రసాద్ గారు రాసిన పుస్తకం నా చేతుల మీదుగా ఆవిష్కరించబడడం నాకు చాలా సంతోషంగా ఉంది. గురువు గారి పుత్రుడు పిలిచినప్పుడు మనం కాదనలేం కదా ఎప్పుడైనా. ఇక మన చెన్నైలో తెలుగు కార్యక్రమాలకి ఎంతమంది వచ్చారనేది పక్కన వస్తే, వస్తున్నారు కదా, గంగిగోవు పాలు గరిటెడైన వచ్చారు. నాకు తెలిసి దాదాపు ఒక పది ప్రాంతాల నుంచి వచ్చున్నారు ఇక్కడ వాళ్ళు, ఒక ట్వంటీ కిలోమీటర్స్ రేడియస్ నుంచి. అది చాలు. ఇక ఈనాటి కార్యక్రమంలో మన డాక్టర్ రాంబాబు గారు చెప్పినట్టు పుస్తకం రాయడం కష్టమైతే దాన్ని ప్రచురించి మన్ననలు పొందడం మరో కష్టం. మరి నేను ఆ పుస్తకం చూస్తాను, వెనకాల ఎన్ని పుస్తకాలు రాస్తున్నారు చూడండి వారు, చాలా ఆశ్చర్యపోయాను. ఇక్కడే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పుస్తకాలు ముద్రించున్నారు ఈయన. అంటే ఆయన పడిన కష్టం ఎంత అనేది మనకు అర్థమవుతుంది. మరి ఆయన శ్రీ కనకదుర్గా శతకం అని రాశారు, అమ్మవారిని ఎన్నుకున్నారు. గరికపాటి గారు చెప్తూ ఉంటారు ఎప్పుడు, ఆయన ప్రవచనాలు ఎక్కువ వింటూ ఉంటాను నేను. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః, ఈ మూడు మంత్రాలు ఏదో ఒకటి జపిస్తూ ఉండండి, మీకు అన్ని శుభాలు జరుగుతాయంటారు. శ్రీమాత్రే నమః కనకదుర్గ.
సో ఆయన మనసు పెట్టి రాశారు. మొదటిగా ఆయన రాసిన పుస్తకం నుంచి నేను ఎన్నుకున్న కొన్ని పద్యాలు పాడి తర్వాత చెన్నయ్య గారి దగ్గరకు వస్తాను. అమ్మ, సమీక్షకులు ఉన్నారు, నన్ను క్షమించాలి, ఇది సమీక్ష కాదు.
కాదు, నా పని తగ్గించారు మీరు పాడితే నేను మాట్లాడతాను.
ఏమి జరుగుతుందో ఏమి జరగనుందో నాకు తెలియదు, అంతా అమ్మదయ. ఆ కనకదుర్గమ్మ తల్లి పాదపద్మములకు మనస వాచ నేను అర్పిస్తున్న భక్తి కుసుమాంజలి ఈ శ్రీ కనకదుర్గా శతకం అని అంటారు డాక్టర్ మన్నవ గంగాధర ప్రసాద్ గారు. మొదటిగా ఆయన ఇలా ప్రారంభిస్తారు. శ్రీనిధివి నీవు బడుగును శ్రీధరమ్ము తరగిపోయి భక్తిధనము తరయజేసి నీ పద కమలముల చేరు నిగమ మెరుగా కరుణ చూపవే మాయమ్మ కనకదుర్గా కనకదుర్గా. తలచెదమదిలో సతతము తల్లి నిన్ను తలవక కలవక నిలువ తరమే నాకు. తలను వంచిన ప్రార్థనా తపము నీకే కరుణ చూపవే మాయమ్మ కనకదుర్గా. నీదు రూపము మదిలోన నిలిపినాను, నీదు గానము పాడక నిలువలేను, నీదు దయగావలెను నాకు నేడు రేపు. కరుణ చూపవే మాయమ్మ కనకదుర్గా. సంకటములగు మాదు సంసార సాగరంబులన్ సకల మగు భారముల నెల్ల సంతసములగ మార్చిన సమత నీవే. కరుణ చూపవే మాయమ్మ కనకదుర్గా. మనసు నిలిపితి నీ మీద మధురమూర్తి, తనువు నిండిన నీ భక్తి తనివిపోదు, బ్రతుకుదారిని చూపించి బ్రతుక నిమ్ము, కరుణ చూపవే మాయమ్మ కనకదుర్గ. వివిధ రూపాల వెలసిన విశ్వశక్తి, కొలిచినంతని వారికి కొంగు పసిడి, పిలిచిన పలుకుతావని బిరుదు కలదు, కరుణ చూపవే మాయమ్మ కనకదుర్గ. మరల జన్మమెరుగనట్టి మరణమిమ్ము, పరమ నిత్యమని ఎరుగు పదము నిమ్ము, కటిక చీకటి తొలగించు కాంతి నిమ్ము, కరుణ చూపవే మాయమ్మ కనకదుర్గ. పరువు కలిగిన తెరువులో బ్రతక నిమ్ము, పరుల సొమ్ము నాశించక వరల నిమ్ము, పరుగు పెట్టగ నిలబడి నీరు త్రావ, పరుగు పెట్టగ నిలబడి నీరు త్రావ, కరుణ చూపవే మాయమ్మ కనకదుర్గ. మనిషి మనిషిగా మసలేటి మనుగడివ్వు, కుటిల జబ్బుల కడగండ్లు కూలదోయి, విజయ మొసగుము మాకింక విజయ దుర్గా, కరుణ చూపవే మాయమ్మ కనకదుర్గ అంటూ ఇలా రాస్తూ చివరగా ఇవాళ మంగళం పాడుతారు ఆయన. శాంతి కలుగజేయుము మాకు శాంతవు గదా, మంగళమిదేను మాయమ్మ మంగళాత్మ, అందుకోవమ్మ భక్తితో అంజలింతు, కరుణ చూపవే మాయమ్మ కనకదుర్గా కనకదుర్గా. ఇది నాకు నచ్చి ఇచ్చిన పద్యాలు వెతుక్కున్నాను, వారిని అడిగి నిన్న పీడిఎఫ్ ఫార్మాట్ తెప్పించి. మరి తెలుగు భాష గురించి ఒక పద్యం పాడి చెన్నయ్య గారు చెప్పినట్టుగా మన తెలుగు ఎంత సౌందర్యమైనదో. ఏ భాష సౌందర్యము ఎల్ల కావ్యములందు సంస్కృత వాంగ్మయ సౌరభము, ఏ భాష సౌరభము ఎల్ల కాలములందు సంగీత సాహిత్య సాధనము, ఏ భాష సాధనము ఇంపు సొంపారడి మధుర మంజులమైన మాట తీరు, ఏ భాష మాట నిత్యుక్త రీతుల అన్య భాషాదరముల అలరుచుండు, అది తెలుగు భాష అనుమానమేలరా, అది తెలుగు భాష అందమైన భాష ఆంధ్ర భాష. మహిని కీర్తిగొన్న మనవారి మాటరా, మహిని కీర్తిగొన్న మనవారి మాటరా, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స. నమస్కారం.
మమ్మల్ని మరిచి
సరే, పౌరాణిక నుంచి ఏదైనా పద్యం మీరే చెప్పండి.
ఏనుగు మీద ఎక్కి.
అంతే, ఆయన ఎప్పుడు ఏనుగనే ఎక్కుతారు. అంబారి. ఇది జూదం కాదురా రాజా, మాయ చేసి గెలవడానికి. విఠలాక్షినే గెలిచిన కిరీటితో యుద్ధం. ఏ నుంగు నిక్కి పెక్కే నుంగులిరుగడరా పురవీధుల గ్రాలగలవే, మణిమయంబైన భూషణ జాలముల నొప్పి ఎడ్డోలగంబున నుండగలవే, కర్పూర చందన కస్తూరి కాదుల ఇంపు సొంపార భోగింపగలవే, అతి మనోహరలగు చతురాంగనలతోడి సంగతి వేట్కల సలుపగలవే. కయ్యమున నోడిపోయిన కౌరవేంద్ర వినుము నా బుద్ధి మరలి ఈ తనువు విడిచి సుగతి బడయుము తొల్లింట చూరగలవే. జూదమిచ్చట నాడంగరాదు సుమ్ము. ఆ ఆ ఆ ఆ నమస్తే.
మీరే సమీక్ష చేస్తారు.